ఇదివరకు వెయ్యి కాళ్ళ మండపం ఉండేది. దాని బదులు ఇప్పుడు ఏమన్నా అలాగే మన దేవుడి గుడి మీనియేచర్ అంటే అసలు గుడి ఎలా ఉంటుంది అనేది ప్రజలందరూ కూడా తెలియదండి, నాకు కూడా తెలియదు. నేను కూడా నా మనసులో అనిపించింది ఎలా ఉంటుంది గుడి అని, ఏదో దేవుని దర్శనం చేసుకుని వచ్చేస్తున్నాం, అసలు ఎలా ఉంటుంది ఒక మీనియేచర్ అలాంటి మోడల్ పెడితే ఎలా ఉంటుంది?
కాదండి, అదే అండి. నాకు అదే నాకు ఫస్ట్ తిరుమలకి నేను చూసేటప్పుడు అంతా ఒక నేను నైన్టీన్ థర్టీస్ ఫార్టీస్లో ఉన్న ఆ ఆ బుక్స్, అప్పుడున్న ఓల్డ్ ఫోటోగ్రాఫ్స్ అన్నీ చూశాను నేను. ఇది ఎందుకు చూసానంటే ఒకప్పుడు నేను జిఆర్ స్వామి గారితో ఉన్నప్పుడు వెయ్యి కాళ్ళ మండపం డిజైన్ చేద్దాం అన్నారు. అప్పుడు కూర్చున్నప్పుడు ఆ టెంపుల్ ఒక హిస్టరీ ప్రతిదీ కూడా స్వామివారు మాకు నాకు చెప్పడం అయింది. అది చూసేటప్పుడు నాకు అనిపించింది వెయ్యి కాళ్ళ మండపం చాలా అందంగా మహారాజు గోపురానికి ఒక కాంప్లిమెంట్గా ఉంటుంది. అండ్ ఆ గోపురం అనేది ఒక మండపం, వెయ్యి కాళ్ళ మండపం ఒక మండపం అండి, విశ్రాంతి మండపం. సో అక్కడ దాన్ని డెఫినెట్గా అది కొంచెం ఈ మధ్యన చేసిందే, మేబీ ఒక hundred two hundred years back. But ఏంటంటే చాలామంది అక్కడ హోమాలు చేశారు. తర్వాత చాలామంది సాధువులు, ఎంతెంతో పెద్ద పెద్ద సాధువులు, స్వామీజీలు అందరూ వచ్చి కూర్చున్న ప్లేస్. డెఫినెట్గా దానికి స్థల పురాణం ఒక వాల్యూ ఉంటుందండి. సో కొన్ని కారణాల వల్ల మనకేంటంటే పబ్లిక్ మూమెంట్ పెరగడం వల్ల ఆ మండపం తీయాల్సి వచ్చింది. బట్ ఆ మండపం మళ్ళీ అక్కడైనా లేదా ఇంకొక చోట్లైనా చేయాలనేది నాకు బోర్డు మెంబర్గా తీసుకున్నప్పటి నుంచి నాకు ఆ కోరిక ఉందండి.
అక్కడ కానీ ఇంకెక్కడన్నా వేరే చోట సేమ్ అదే డిజైన్, అంతే, యాజ్ it is.
ఎక్కడైనా వేరే చోట అదే డిజైన్ రిప్లికా చేయాలి. Replica చేస్తే మనకేంటంటే ఇప్పుడు అక్కడ అనేది ఏదైనా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, ఈఓ గారు వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి ఎక్కడ పెట్ట, చైర్మన్ గారు డిసైడ్ చేసుకోవాలి.
Chairman గారు.
నేను చైర్మన్ గారికి కూడా ఒక ఇంట్రెస్ట్ ఉంది. మేము నేను పర్సనల్గా చైర్మన్ గారితో డిస్కస్ చేస్తాను. సో అందరూ అనుకుంటే డెఫినెట్గా అదొక హిస్టరీ అండి టెంపుల్లో. సో వెయ్యి కాళ్ళ మండపం చేస్తే మనకి దేనికి మనం యూజ్ చేయొచ్చు అనేది ఒక ఒక ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు నాదా నీరాజనం చేస్తున్న ప్రోగ్రామ్స్, ఆ ప్రోగ్రామ్స్ దాంట్లో చేయొచ్చు, ప్లస్ కల్చరల్ ఈవెంట్స్ అన్నీ చేయొచ్చు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మనం ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినట్టు ఉంటుంది.
అవును.
అంటే అంత పెద్ద మండపం కాకపోయినా ఆ వెయ్యి కాళ్ళ మండపం కొంతవరకు తగ్గించుకొని రీడిజైన్ చేయొచ్చు. సో ఆ రకంగా చేస్తే చాలా బాగుంటుంది. అంటే ఈ పీరియడ్ ఆఫ్ టైంలో అవుతే నాకు చాలా హ్యాపీ అండి, అట్లీస్ట్ స్టార్ట్ చేస్తే కూడా.
అదే. అంటే ఆనంద్ సాయి గారు వెయ్యి కాళ్ళ మండపం తీసేశారు కాబట్టి దాని గుర్తుగా మీ ఆధ్వర్యంలో ఏదైనా చిన్నది, ఆధ్వర్యం చిన్నది,
అదే అండి, దా చిన్నదంటే ఎట్లా అంటే
ఓహో ఇక్కడ ఉండేది దాని గుర్తు ఇది.
అదే అండి, మనకేంటంటే ఇప్పుడు చాలామందికి ఒక హిస్టరీ అండి. టెంపుల్కి రావడం, టెంపుల్కి వచ్చిన తర్వాత టెంపుల్ గురించి తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది.
అవునండి.
సో మనం ఏం చేస్తున్నారు ఇప్పుడు, ఒక మ్యూజియం కూడా పెడుతున్నారు, చాలా వచ్చాయి. బట్ అప్పుల్లో ఎట్లా ఉంది టెంపుల్ అనేది డెఫినెట్గా ఒక ఒక మినియేచర్లా చేసి అన్ని ప్రతి విషయాలు చేస్తే చాలా అందంగా ఉంటుంది. ఎందుకంటే మనకి అప్పుడులో ఇంత కన్స్ట్రక్షన్ లేదు, ఆల్ అరౌండ్ మంచి మాడవీధులు ఉండేది, మీకు మన ఏమంటారు పుష్కర్ని, ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా అది మనం డెఫినెట్గా అది క్రియేట్ చేయొచ్చు అండి. క్రియేట్ చేస్తే అది చాలా బాగుంటుంది చూడడానికి, వచ్చే వాళ్ళకి కూడా అది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది.
అవునండి.